సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ దృశ్య భూతం, రచన వనజ తాతినేని. ఈ కథ రెండు వేల ఇరవై రెండులో ప్రచురింపబడిన ఈస్తటిక్ సెన్స్ కథా సంపుటిలో స్వీయ ప్రచురణ. కథ వినండి. దృశ్య భూతం. ఉయ్యాల బల్లపై కూర్చుని మొబైల్ ఫోన్తో తీసిన చిత్రాలను చూసుకుంటూ, ఆహా, ఏమి రంగులు, ఎంత సౌందర్యం! మంచు తెరల మధ్య విలాసంగా తలలూపే విరిసి విరియని తులిప్స్, రంగు రంగులలో విరిసిన క్రోకస్లు, డెఫోడిల్స్తో బ్యాక్యార్డ్ కళకళలాడిపోతుంది. ఈ పూల రంగులను చూస్తూ ఆకలి దప్పికలు మరిచిపోవచ్చు అని నేను సౌందర్య లాలసలో మునిగిపోతున్న వేళ డోర్ తెరుచుకుని నాయనమ్మా నాయనమ్మా అంటూ నా దగ్గరకు వచ్చింది మనుమరాలు. రావటం రావటంతోటే నా చేతిలో ఉన్న ఫోన్ని అధికారంగా లాక్కుని యూట్యూబ్ ఓపెన్ చేసి బొటని వేలితో వేగంగా స్క్రోల్ చేస్తుంది. వెంటనే నేను లోపలికి వెళ్ళి బొమ్మల పుస్తకం తీసుకువచ్చి ఉయ్యాల బల్లపై కూర్చుని పేజీ తెరిచి అనగనగా అనగనగా అనగానే ఫోన్ నా పక్కన పడేసి ఒళ్ళోకి ఎక్కి కూర్చుంది. నేను నవ్వుకుని ఫోన్ దాచేసి పుస్తకం మనుమరాలు చేతికిచ్చి ఆలోచనలో పడ్డాను. ఈ తరం పిల్లలు పుస్తకాలు చదువుతారా? నేనే చదవటం లేదు. ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్, ఓటీటీలు జీవితంలో ఒక భాగంగా మారాక వాటికి దూరంగా బతకటం చాలా కష్టమనిపిస్తుంది. ఇటీవల కాలంలో అప్పుడప్పుడు వాటిని రహస్యంగా చూడాల్సి వస్తుంది. దీనినే చిత్త చాపల్యం అంటారు కాబోలు అనుకుంటూ పెద్దగా నవ్వుకున్నాను. వీటన్నిటికీ కారణం నా మనుమరాలు. మనుమరాలు కోవిడ్ ప్రారంభంలో పుట్టింది. ఆ కోవిడ్ పుణ్యమా అని తనకు రెండేళ్లు నిండుతున్న ఇరుగు పొరుగు సంబంధమే లేకపోయింది. ప్రతి ఇల్లు తాళాలు లేని జైలు వార్డును తలపిస్తుంది. ఇక పాపకు స్నేహితులెవరిని పరిచయం చేయాలి? పెద్దవారి ముద్దుమురిపాలు వెగటుకొట్టి తెరపై కదిలే బొమ్మలను చూస్తూ మైమరచిపోతుంది. మూడు పూటల ఆమ్ తినేటప్పుడు మొదలైన రైమ్స్ పర్వం నిద్రపోయాక కానీ తెరిపివ్వడం లేదు. చిన్ను, పప్పు, జేజే, రైని, బింగో, డోరా వీరంతా పాపకు స్నేహితులైపోయాక ఇంటిళ్ళ పాదికి స్నేహితులవక తప్పలేదు. ప్రపంచ సమాచారం కోసం ఛానల్ మార్చామా ఈ బీ కేకల పర్వమే.
అయితే రెండేళ్లు కూడా నిండని పసిపాప చాలా చురుకైనది. సంవత్సరంన్నర వచ్చేసరికి అమ్మ ఫోను, నాన్న ఫోనులతో పాటు ఇంట్లో ఉన్న అందరి మొబైల్ ఫోన్లను చేతిలోకి తీసుకుంటుంది. ఇవ్వకపోతే ఏడ్చి రాగాలు తీసి పెద్దలను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. తుదకు ఫోన్ చేజిక్కించుకుని విజయదరహాసం ఒలికిస్తూ టకటకామని పాస్వర్డ్ నొక్కి ఫోన్ ఓపెన్ చేయటం, Youtube యాప్ని తెరిచి తనకిష్టమైన రైమ్స్ను సెలెక్ట్ చేసుకుని చూస్తూ ఆనందించటం, అవి నచ్చకపోతే ఫోటో గ్యాలరీలోకి వెళ్ళి ఫోటోలు చూసుకోవటం అనేది కరతలామలకం అయిపోయింది. మొదటిసారి అలా చేయటాన్ని ఇంట్లో అందరితో పాటు నేను చూసి ఒకంత ఆశ్చర్యచకితురాలిని అయిపోయాను. ఈ తరం పిల్లలు పుట్టుకతోనే టెక్నాలజీ నేర్చుకుని దానికి బానిసలైపోతున్నారనిపించింది. ఇలా ఏమాత్రము మంచిది కాదని అందరం కలిసి మాట్లాడుకుని మొబైల్ ఫోన్స్ పాస్వర్డ్ మార్చేసి టీవీ పెట్టడం తగ్గించేశాం. నేనైతే పసిదాన్ని చలి, మంచు, వాన లేని సమయాలు చూసుకుని ఆరుబయలను పరిచయం చేస్తూ తన విభ్రమ ఆశ్చర్య ఆనందాలను చూస్తూ మురిసిపోతున్నాను. అలా బయట తిప్పినంతసేపు తిప్పి లోపలికి రాగానే టీవీ రిమోట్ కోసం వెతుక్కుంటుంది పాప. నాయనమ్మ టీవీ టీవీ అంటూ కాళ్లకు చుట్టుకుంటుంది. ఏదో మాయమాటలు చెప్పి దృష్టి మరల్చి బొమ్మల ముందు కూర్చోబెట్టడానికి దశాబ్దాల అనుభవం సరిపోవటం లేదు కదే కొంక అని మురిపంగా హత్తుకోవటం, చంకనేసుకుని గోరుముద్దులు తినిపించటం, రైమ్స్నే కథలుగా మార్చి చెబుతూ నిద్రపుచ్చటంలో బాగానే ఆరితేరాననుకుంటున్నాను. కానీ లోపల ఓ భూతం గురించి భయంగానే ఉంది. దాని పేరు గాడ్జెట్స్ భూతం. నా మనుమరాలనే కాదు, ఏ ఇంట్లో పిల్లలను చూసినా నా మనుమరాలిలాగే ఉన్నారని వారి వారి ఇళ్లల్లో పెద్దవాళ్ళు చెప్తుంటే ఆ భయం కొండలా పెరిగిపోతుంది, కొండ చిలువలా చుట్టేస్తుంది. ఆ భూతం ప్రతి ఇంటిలోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న మూడొంతుల మందిని పట్టి పీడిస్తుంది. సోమరిపోతుల్లా మారిపోయి రోగగ్రస్త శరీరాలతో, అతి తెలివితో, వికృత ఆలోచనలతో, పిచ్చి గంతులతో వెర్రి పుట్టిస్తుంది అంటే అతిశయోక్తి కాదు. ఏవేవో భయాలు మనసును నిలకడగా ఉండనీయటం లేదు. ప్రక్కనే పడుకుని అమాయకంగా నిద్రిస్తున్న మనుమరాలి ముఖంలోకి చూస్తూ ఉంటే అంతే అమాయకత్వం నిండిన అరుణ్ గుర్తుకు వచ్చాడు. ఎందుకో ఈ మధ్య పదే పదే ఆ పిల్లవాడే గుర్తుకొస్తున్నాడు అనుకుంటూ నాలుగు నెలల గతంలోకి వెళ్ళాను.
కొన్ని నెలల క్రితం ఇండియాలో అమ్మాయి ఇంట్లో ఉన్నప్పుడు ఒక ఐదారేళ్ల పిల్లవాడి తండ్రి ఆదివారం పూట అమ్మాయితో మాట్లాడటానికి వచ్చేవాడు. అది చూసి నాకు చిరాకు వచ్చి, హాస్పిటల్లో విన్నది చాలేదా, ఇంటికి కూడా రావటానికి పర్మిషన్ ఇస్తున్నావు? అతను మరీ నిద్ర మంచాలు దిగి కాఫీ కూడా తాగకముందే గుమ్మం ముందు ప్రత్యక్షం అవుతున్నాడు అని విసుక్కుంటే, ఆ బాబుది ఓ ప్రత్యేకమైన కేసులే అమ్మా, ఆ తల్లి తండ్రి బాధ చూడలేక నేనే ఇంటికి రండి మాట్లాడదాం అని చెప్పాను. విసుక్కోకుండా నాకు అతనికి కూడా కాఫీ తీసుకునిరా అని చెప్పి డ్రాయింగ్ రూంలోకి వెళ్ళింది కరుణ. తన భర్త కూతురికి కరుణ అన్న పేరు ఎందుకు పెట్టారో కానీ పేరుకు తగ్గట్టు మానవ సహజమైన జాలి, సానుభూతి, ప్రేమ స్థాయిని దాటి అందరి ఎడల కరుణను మాత్రమే కురిపిస్తూ ఉంటుంది. తన మనస్తత్వానికి తగినట్లు పీడియాట్రిక్స్ చేసింది. కొన్నేళ్లుగా కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తుంది. ఫిల్టర్లో డికాషన్కి వేసి పాలు గిన్నెలో పోస్తూ యథాలాపంగా హాల్లో కూర్చుని ఉన్న వారిరువురి సంభాషణ వింటున్నాను. కూర్చోండి, బాబు ఎలా ఉన్నాడు? ఇక్కడికి తీసుకురావాల్సింది, మా పిల్లలతో కలిసి ఆడుకునేవాడు అంటుంది కరుణ. తీసుకురావాలనే అనుకున్నాను, కానీ మీరేమి అనుకుంటారోనని ఆగిపోయాను మేడం. పర్వాలేదు, తీసుకురండి. పిల్లలతో కలిస్తే ఆ జడత్వం, మొండితనం అన్నీ పోతాయి. మందులు వేయకూడదు. అసలు మందులేవి అవసరం లేని ట్రీట్మెంట్ ఇవ్వాలి. మీ భార్య భర్తలిరువురు ఓపికగా, మరింత ప్రేమగా, అవసరమైనప్పుడు కాస్త కఠినంగా ఉంటే చాలు, మీ అబ్బాయి అందరి పిల్లల్లాగానే ఉంటాడు. మీరు ఇలా చెబుతుంటే చాలా ధైర్యంగా ఉంటుందండి. కానీ ఇంట్లో కళ్ళకెదురుగా బాబును చూస్తుంటే దిగులు ముంచుకొస్తుంది. నిన్న సాయంత్రం నేను బజారుకు వెళ్ళి ఇంటికి వచ్చేసరికి హాల్లో సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్నాడండి. నా భార్య వంటింట్లో పని చేసుకుంటుంది. నేను వాడిని ఎన్నిసార్లు పిలిచినా పలకలేదు. అసలు బాహ్య స్పృహ కూడా లేదు. నోట్లో వేలు, పెదాల చివరి నుండి దారగా కారిపోతున్న సొంగ. కోపంతో గట్టిగా అరిచాను. ఉలికిపడి గట్టిగా ఏడుపు మొదలుపెట్టాడు. సోఫా తడిపేశాడు. నా భార్య కంగారుగా హాల్లోకి వచ్చింది. వాడిని దగ్గరకు తీసుకుని ఓదార్చే ప్రయత్నం చేసింది. అరగంట కానీ ఏడుపు ఆపలేదు. తర్వాత నేను దగ్గరకు తీసుకోవాలని ప్రయత్నించినా నా దగ్గరకు రాలేదు. ఇంట్లో ఫోన్లు, ల్యాప్టాప్లు వాడికి కనపడకుండా చేయాలంటే కష్టంగా ఉంది. ఒక బెడ్రూమ్లో వాటిని ఉంచి మరొక బెడ్రూమ్లోనూ హాల్లోనూ వాడిని తిప్పుతున్నాం. వంతులు వారిగా ఒకరు వర్క్ చేస్తుంటే మరొకరు వాడిని అటెండ్ అవుతూ పెంచుతున్నాం. తల ప్రాణం తోకకొస్తుందంటే నమ్మండి. వేదన వినపడుతుంది అతని స్వరంలో. కొన్నాళ్ళు ఇద్దరిలో ఎవరో ఒకరు జాబ్ మానేయండి, పిల్లవాడికన్నా ఎక్కువ కాదు కదా జాబ్ అంది కరుణ.
నేను కాఫీ తీసుకువెళ్ళి అతనికి కరుణకి ఇచ్చి, మా కరుణకు హాస్పిటల్కు వెళ్ళకపోతే వీలవదు కాబట్టి మా అల్లుడే జాబ్ మానేసి పిల్లలను పెంచుకున్నాడు. అలా ఒకేడు రెండేళ్లు కూడా కాదు, ఏకంగా ఎనిమిదేళ్ల పాటు. పిల్లలు మంచిగా ఆరోగ్యంగా పెరగాలంటే ఆ మాత్రం శ్రద్ధ తప్పదు. ఇదేమైనా వెనకటి కాలమా ఎలాగోలా పెరుగుతారు అనుకోవటానికి అన్నాను నేను. ఈ విషయాలన్నీ మాట్లాడతావెందుకమ్మా అన్నట్లు వారింపుగా చూసింది కరుణ. పెళ్ళయ్యేటప్పటికీ ఇద్దరం బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నామండి. ఇంటి అద్దెలకు సంపాదనలో నాలుగో వంతు ఖర్చు అవుతుందని ఆలోచించి రెండు జీతాలున్నాయి కదా అనే ధైర్యంతో గేటెడ్ కమ్యూనిటీలో విల్లా హౌస్ తీసుకున్నాము. ఒక సంవత్సరానికి తల్లి తండ్రి అయ్యాము. ఈఎంఐలు కట్టాలంటే జాబ్ మానేయటం కుదరదు. మా అమ్మా నాన్నలకు పాడి వ్యవసాయము. వాళ్ళు పది రోజులు కూడా మా దగ్గర ఉండటానికి వీలు కాదు. ఇక మా అత్తగారు వచ్చి సాయంగా రెండేళ్లు ఉన్నారన్నమాటే కానీ ఆమె వల్లనే బాబు అలా తయారయ్యాడు. ఆమెకు మోకాళ్ల నొప్పి, ఆయాసం వల్ల వాడిని సరిగ్గా పెంచలేక, వాడి వెంటబడి తిరగలేక మొబైల్లోనూ ఐప్యాడ్లోనూ రైమ్స్ చూపిస్తూ వాటిని బాగా అలవాటు చేశారు. మేము ఫోన్ లాక్కుంటే ఏడ్చి గీ పెట్టేవాడు. స్కూల్కి వెళితే వాడే మానేస్తాడులే అని నేను నా భార్య కూడా చూసి చూడనట్టు ఉండిపోయేవారిమి. ప్లే స్కూల్కి వెళ్ళినా ఇంటికి రాగానే మొబైల్ ఫోను, ఐప్యాడ్ కావాలని పేచీ పెడతాడు. ఇవ్వకపోతే అన్నం తినడు, పాలు తాగడు. ఇదొక నరకం అనుకోండి. మీ అబ్బాయి వాటికి బాగా ఎడిక్ట్ అయ్యాడు. మీరు ఒకేసారి వాటిని దూరం చేయటానికి ప్రయత్నించకూడదు. నిదానంగా తగ్గించుకుంటూ రావాలి. ఉదయం సాయంత్రం రోజు ఆడుకోవటానికి ఇక్కడికి తీసుకుని రండి. తోటి పిల్లలతో కలిసి ఆడుకుంటే క్రమేపీ అవన్నీ తగ్గుతాయి అని లేచి నిలబడింది కరుణ. టైం సెన్స్ తెలుసుకున్న అతను లేచి నిలబడి thanks చెప్పి సెలవు తీసుకున్నాడు. అతను వెళ్ళాక కరుణతో అన్నాను, ప్రతి ఇంట్లోనూ ఇదే సమస్య. పసిపాప నుండి ముదుసలి వారి వరకు తెరపై తలదూర్చటమే. ఏదో కాసేపో కూసేపో అయితే అనుకోవచ్చు. పొద్దు పొడిచింది మొదలు వేగు చుక్క కనపడే వరకు ఆ హస్తభూషణం వదిలితే కదా ఆరోగ్యాలు, మానసిక ఆరోగ్యాలు పాడవుతుంది, ఇందుకు కాదు అన్నాను. మానవ జాతే కంట్రోల్ తప్పిపోతుంది. ఉన్నంతలో పిల్లలను జాగ్రత్తగా కాపాడుకోవాలమ్మా. టెక్నాలజీ పదునంచు కత్తి, అది ఎవరినైనా గాయపరుస్తుంది, తప్పదు అంటూ తన మొబైల్లో ఏదో చూస్తున్న కూతురు గ్రీష్మను సున్నితంగా మందలించి ఆడుకోవటానికి క్రిందకు పంపింది కరుణ.
మరొక ఆదివారం వచ్చేసరికి ప్రొద్దుటే మళ్ళీ అరుణ్ అనే పిల్లవాడి తండ్రి నుండి కాల్. ఈరోజు బాబును తీసుకుని నేను నా భార్య కూడా రావాలనుకుంటున్నామండి, రావచ్చా అని రిక్వెస్ట్. ఫ్యామిలీ అంతా కలిసి అత్తగారింటికి బయలుదేరబోతున్న కరుణ వెళ్లకుండా ఆగిపోయి భర్తను పిల్లలను పంపాలనుకుంది. సాయంత్రం రమ్మనకూడదు, బయలుదేరి ఆగిపోవటం ఎందుకు అంటే అల్లుడు జోక్యం చేసుకుని పర్వాలేదులేండి, ఆ పిల్లవాడి పేరెంట్స్ వరీగా ఉన్నారు, వాళ్లను రానివ్వండి, ఆ పిల్లాడు కూడా మన పిల్లలతో కాసేపు ఆడుకుంటాడు అని పిల్లలను తీసుకుని క్రిందకు వెళ్ళిపోయాడు. అల్లుడు అర్థం చేసుకునే తత్వం కలవాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఎన్ని గొడవలు వచ్చేవి భార్యాభర్తల మధ్య, ఇగోల సమస్యలు వచ్చి ఉండేవి అనుకున్నాను స్వగతంలో. అరగంట తర్వాత ఆ పిల్లవాడు అరుణ్, అతని తల్లిదండ్రులు వచ్చారు. వారికి తాగటానికి నీళ్ళిస్తూ అరుణ్ను చూశాను. ముద్దుగా పాలుకారే బుగ్గలు, ఉంగరాల జుట్టుతో బెరుకు బెరుకుగా చూస్తూ తల్లిని కరిచి పెట్టుకుని ఉన్నాడు. కరుణ గ్లౌసు మాస్కు ధరించి వచ్చి అరుణ్ణి చూస్తూ చాక్లెట్ ఇస్తాను రమ్మని పిలిచింది. తల్లిని మరింత హత్తుకుని పోయి ఆమె దుప్పటాలో ముఖం దాచుకున్నాడు. కరుణ అరుణ్ తండ్రి వంక చూసి, మా పిల్లలు మిగతా ఫ్లాట్లలో ఉన్న పిల్లలందరూ కలిసి క్రింద ఆడుకుంటున్నారు, మీరు కూడా అరుణ్ తీసుకువెళ్ళి వారిని చూపించండి, పిల్లలతో కలుస్తాడేమో చూద్దాం అని అంది. అలాగే మేడం అంటూ భార్య ముఖంలోకి చూసి ఏదో సంజ్ఞ చేసి అరుణ్ణి తీసుకుని క్రిందకు వెళ్ళాడతను. మీరు అనవసర భయాలు పెట్టుకోకండి, అన్నీ మెల్లగా సర్దుకుంటాయి అంది అరుణ్ తల్లితో. ఆ మాత్రం అనునయానికే ఆ తల్లి కళ్ళు చెరువులయ్యాయి. అసలు మా బిడ్డను సరిగ్గా పెంచగలమా అని భయం వేస్తుంది డాక్టర్. అసలు నాకెలా చెప్పాలో కూడా అర్థం కావటం లేదు. అస్తమానం నోట్లో వేళ్ళు, కాళ్ల మధ్య చెయ్యి పెట్టుకుంటాడు. మనం తీసేసినా మళ్ళీ వెంటనే అదే పని చేస్తాడు. ఆ అలవాటు మాన్పలేకపోతున్నాను అంది నిస్పృహగా. అదేమంత పెద్ద విషయం కాదు. పిల్లల్లో లైంగిక ఆసక్తి పసితనం నుండే మొదలవుతుంది. మరికొన్ని అసంకల్పిత చర్యలు జీన్స్ నుండి సంక్రమిస్తాయి. మా అబ్బాయి చరణ్ కూడా ఆడవారిని చూడగానే చేయి రెండు కాళ్ల మధ్య పెట్టుకుంటాడు. అది నా భర్త నుంచి వచ్చింది. అతనికి అతని తండ్రి నుండి వచ్చిన అనువంశిక లక్షణము. మనమేమీ చేయలేం. సభ్యత కాదని తెలిసినప్పుడు వాళ్ళంతట వాళ్లే కంట్రోల్ చేసుకుంటారు అని విపులీకరించి చెప్పింది కరుణ. ఇదంతా మీ అమ్మ చేసింది, నా బుజ్జి బంగారమే అంటూ వాడి బెల్లం పట్టుకుని ముద్దు చేసేది. అప్పుడే నేర్చుకున్నాడు వాడు అని షంటుతున్నారు మా వారు. రెండేళ్లు మాతోనే ఉంది అమ్మ. తర్వాత నాన్నకు అనారోగ్యంగా ఉందని ఇక పిల్లాడిని ఎలాగోలా మీరే పెంచుకోండి అని అమ్మ వెళ్ళిపోయిన తర్వాత బాబు సంరక్షణ కొరకు మా వారికి అక్క వరుసయ్యే ఆమెను తీసుకొచ్చుకున్నాము. ఆమె పేరు నాగమణి. భర్త చనిపోయి తిండి బట్ట లోటుతో ఒంటరిగా బ్రతుకీదుతూ ఉంది. ఆమెకు ఆధారం కల్పించినట్టు ఉంటుంది అని బెంగళూరు తీసుకొచ్చాము. అడగకుండానే నెలకు పదివేలు ఆమె అకౌంట్లో వేసేవారిమి. ఆమె కూడా ఇంటి పని, వంట పని, బాబు సంరక్షణ అన్నీ బాగా చూసుకునేది. కానీ తను పని చేసుకునేటప్పుడు బాబుకు మొబైల్ ఫోన్ ఇవ్వటం, టీవీ పెట్టి వదిలేయటం చేసేది. మేమిద్దరం ఉదయం ఎనిమిదిన్నరకు ఇల్లొదిలి ఆఫీసుకు వెళితే తిరిగి వచ్చేసరికి రాత్రి ఏడు గంటలయ్యేది. మా ఇరువురికి ఓపికలు లేక గంట రెండు గంటలో ముద్దు చేసి ఆమెకు ఇచ్చేసేవారిమి. బాబు కూడా ఆమెకు బాగా మాలిమి అవుతున్నాడని మనసులో కలుక్కుమన్నా కనపడకుండా సరిపెట్టుకునేదాన్ని. బాబు కూడా ఆరోగ్యంగా పెరుగుతున్నాడు, అది చాలే అనుకుని సంతృప్తి పడేదాన్ని. నాలుగో సంవత్సరం వచ్చాక ప్లే స్కూల్కి వెళ్ళి వస్తున్నాడు. ఇక స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకుంటూ ఉండగా కోవిడ్ నైన్టీన్ మొదలైంది. మొదటి వేవ్లోనే ఆమెకు మాకు కోవిడ్ సోకింది. ట్రీట్మెంట్ కూడా బాగా ఖర్చయింది కూడా. ఆమెకు నెగిటివ్ వచ్చిన తర్వాత ఇక ఉండలేనంటూ ఊరికి వెళ్ళిపోయింది. అప్పటి నుండి మాకు కష్టాలు మొదలయ్యాయి. Lockdown, work from home work చేసుకుంటూ ఇద్దరం కలిసి పిల్లాడిని పెంచడానికి అవస్థపడిపోతున్నాము. పాలు త్రాగడు, అన్నం తినడు, నిద్రపోడు. రైమ్స్ చూస్తూ ఉన్నప్పుడు మాయ చేసి నోట్లో కుక్కటమే. ఇక రాత్రిళ్ళు నిద్రపోడు. అత్త అత్త అంటూ ఆమె ఉన్న గదివైపు చేయి చూపుతాడు. ఆమె మీద బెంగతో చిక్కిపోతున్నాడని మళ్ళీ రమ్మని పిలిచాము. ఇంకో రెండు వేలు ఎక్కువ ఇస్తామని అన్నాం కూడా. కానీ ఆమె రాలేదు. ఆమె వల్ల వచ్చిన పర్యవసానం మాత్రం ఇంత అంతా కాదు. బాబును గాడ్జెట్స్కు అలవాటు చేయటంతో పాటు ఆమె వికృత ఆనందానికి బాబును బలి చేసిందని ఆలస్యంగా అర్థమైంది. చెప్పాలంటే నాకు సిగ్గుగా ఉంది మేడం అని చెప్పటానికి విరామం తీసుకుంది ఆమె. అవతల గదిలో కూర్చుని వింటున్న నేను ఉలిక్కిపడ్డాను. నాలుగేళ్ల పసివాడిని ఏమి చేసి ఉంటుందో అని గుండె గుబగుబలాడింది కూడా. కరుణ మాట్లాడలేదు. ఆమె బిడియాన్ని వదిలించుకుని చెప్పటానికి ప్రయత్నిస్తుంది, కానీ చెప్పలేకపోయింది. కరుణ అనునయంగా, నన్ను డాక్టర్గా కాదు, ఒక్క అక్క అనుకుని చెప్పండి. మీ బిడ్డ మానసిక శారీరక ఆరోగ్యం, మీ ఆనందం మీకు ముఖ్యం కదా అని మెత్తగా అనునయిస్తూనే హెచ్చరించింది. ఆమె కాసేపు తటపటాయించింది. కరుణ ఓపికగా ఎదురు చూస్తుంది. వినటానికి టెన్షన్గా ఎదురు చూస్తూ నేను. రాత్రిళ్ళు సరిగ్గా నిద్రపోడు డాక్టర్, విసిగించేస్తాడు. చిరాకుతో నాలుగు తగిలిస్తాను కూడా. ఏడుస్తూ అతుక్కుపోతాడు. చాలా రోజుల పాటు నా గుండెలపై కూర్చుని ముందుకు ముందుకు జరుగుతూ వచ్చి నా ముఖంపై కూర్చోవటం, అర్థం కాని భాషలో ఏదో చెప్పటం.
వెంటనే నేను వాడిని పక్కన పడుకోబెట్టుకుని చిచ్చు కొట్టటం. ఎప్పటికో కానీ నిద్రపోయేవాడు కాదు. ఒకరోజు టబ్లో నిలబెట్టి స్నానం చేయిస్తూ ఉంటే తన శిశ్నాన్ని తీసుకువచ్చి నా నోటి దగ్గర పెట్టినప్పుడు నాకు అర్థమైంది. కోపంతో అసహ్యంతో వణికిపోయాను. ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు, ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి సరిపోయింది అనుకుంటూ గబుక్కున క్రింద కూర్చోబెట్టి, ఎక్కడ చూశావు, ఎవరు నేర్పారా నీకు అంటూ గట్టిగా నాలుగు తగిలించాను. కోపం తగ్గాక ఆలోచిస్తే అర్థమైంది, ఆ ముదనష్టపుది ఫోర్న్ మూవీస్ చూసి చూసి తన వికృతాన్ని పసిబిడ్డపై చూపించింది అని. బిడ్డలు లేని ఆడది కదా, మా బిడ్డలో తనకు కలగని కడుపు పంట భాగ్యాన్ని చూసుకుని మురిసిపోతుంటుందని భావించి కాస్త ఏమరపాటుగా ఉంటే బిడ్డను అలా వాడుకుంది. చాలా రోజులు నా భర్తతో చెప్పాలా లేదా అని ఆలోచిస్తూ ఆ అలవాటు మాన్పాలని అడిగినప్పుడల్లా గాడ్జెట్స్ ఇచ్చేదాన్ని. రాత్రిళ్ళు నిద్రపోకుండా విసిగిస్తున్నాడని మా వారు విసుక్కుని వేరే గదిలోకి మారిపోయారు. ఈ భయంకర సత్యాన్ని ఎక్కువ కాలం మోయలేక నా భర్తకు చెప్పేశాను. విభ్రాంతి చెందాడు అతను. మొదట నమ్మలేదు. ఒకటి రెండు సార్లు బాబు ప్రవర్తన చూశాక ఇక తన పక్కనే పడుకోబెట్టుకుంటున్నారు. ఆమె వెళ్ళిపోయి ఏడాది దాటినా ఇంకా ఆమె కోసం వెతుక్కుంటాడు బాబు. నోట్లో వేలు, కాళ్ల మధ్య చేయి, టాయిలెట్ హ్యాబిట్స్ అలవాటు పడలేదు. గట్టిగా మాట్లాడితే చాలు ప్యాంటు తడిపేసుకుంటాడు. ఎవరితోనూ కలవడు. నాలుగు సార్లు పిలిచినా పలకడు. విపరీతమైన అల్లరి చేస్తాడు. ఎవరికీ చెప్పుకోలేము. స్థలం మారితే బాగుంటాడని ఇక్కడకు షిఫ్ట్ అయ్యాము. ఇప్పటికే అయిన వాళ్ళందరూ ఆడవాళ్ళు ఉద్యోగం చేస్తే పిల్లలు ఇలాగే మందకొడిగా మాటలు రాకుండా తయారవుతారు, మానేయరాదు అనే హితోక్తులు. కోవిడ్ మూలంగా ఎవరింటికి ఎవరం వెళ్ళటం లేదు కాబట్టి శాంతిగా సంతోషంగా లేకపోయినా గుట్టుగా నెట్టుకొస్తున్నాము. ఇలాంటి పరిస్థితుల్లో బిడ్డను బాగా పెంచుకోగలగటం ఎలా అనే చింత. ఏం చేయాలి చెప్పండి డాక్టర్ అని అడుగుతుంది. వింటున్న నేను షాక్ తిన్నాను. ఏకకాలంలో వెగటు, జుగుప్స, అసహ్యం. పసి ఆడపిల్లలనే కాదు మగపిల్లలను కూడా అతి జాగ్రత్తగా చూసుకోవాల్సిన ముదనష్టపు మనుషుల మధ్య బ్రతుకుతున్నందుకు సిగ్గు, భయం. అమ్మమ్మలు, మేనత్తలు మగపిల్లల లైంగిక అవయవాన్ని తాకి ముద్దులాడటం కొత్తేమీ కాకపోవచ్చు, కానీ ఆ చర్య కూడా అభ్యంతరకరమే. ఆ చర్య వెనుక లిబిడో దాగి ఉంటుంది అని వయసుతో సంబంధం లేకుండా ప్రేరేపించినట్లవుతుందని వారికి కూడా తెలియదేమో.
కరుణ ఆ తల్లిని అడుగుతుంది, మీరు ఫ్రాయిడ్ని చదివారా? పిల్లల్లో కూడా లైంగిక ఆసక్తి సహజం అంటారు. మన భారతీయ సంస్కృతిలో అవన్నీ సహజంగా అంగీకరించటం కష్టం. పువ్వులను నేల రాసినట్టు పదఘట్టనల కింద నలిపేసినట్లే కసుకాయలను తెంపి కొరికి అవతల పడేసేవారు ఉంటారు. తల్లిదండ్రులు తప్ప ఎవరి సంరక్షణలోనూ పిల్లలను వదలటం అంత శ్రేయస్కరం కాదు. మీ ఆలోచనలు, భయాలు నాకు అర్థం అవుతున్నాయి. మీరు శ్రద్ధ తీసుకుంటే అన్నీ చక్కబడతాయి. భయపడవద్దు. ముందు పిల్లాడి తల్లిదండ్రులుగా మీరేదో తప్పు చేసేశారన్న గిల్టీ కాన్షియస్లో నుండి బయటకు రండి. అదో చిన్న సమస్యగా చూడండి. అప్పుడే మీ ఒత్తిడి తగ్గి చక్కగా ఆలోచించగలుగుతారు అని చెప్పి లోపలికి వచ్చి, అమ్మా కొద్దిగా కాఫీ కలుపు, ఆ మూడ్లో నుండి ఆమెను బయటపడేయాలి అంటూ బుక్ ర్యాక్లో అనేక పుస్తకాల మధ్య ఉన్న ఒక పుస్తకాన్ని వెతికి పట్టుకుని హాల్లోకి తీసుకువెళ్ళింది. మీరు A S Neill Summerhill book చదివారా? పిల్లల పెంపకంలో తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు కరదీపిక లాంటిది ఈ పుస్తకం. ఇది తీసుకువెళ్ళి మీ ఇద్దరూ చదవండి. మీ భయాలు పోగొట్టుకోండి. మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తుంది ఈ పుస్తకం. క్రమం తప్పకుండా బాబును బయటకు తీసుకువెళ్ళి తన వయసు పిల్లలతో కలపండి. పార్కులో తిప్పండి. తగిన జాగ్రత్తలు తీసుకుంటూ నాయనమ్మ తాతయ్యలకు, అమ్మమ్మకు దగ్గర చేయండి. అత్యవసరం అయితేనే స్మార్ట్ ఫోన్లను బయటకు తీయండి. పుస్తకాలను, ప్రకృతిని పరిచయం చేయండి. ఇవే అసలైన ముందు అని వివరించి చెప్పింది కరుణ. కాఫీ ఇస్తూ చూశాను. ఆ తల్లి ముఖంలో చిన్న చిరునవ్వు, ముఖం తేటగా ఉంది. Thank you so much doctor. నేను జాబ్కి రిజైన్ చేయాలనుకుంటున్నాను. నాకు బాబు కన్నా ఏదీ ముఖ్యం కాదు అంది. చిరునవ్వుతో ఆమెను సాగనంపాక, అమ్మా అసలు తప్పంతా పెద్దలది కాదు. పుట్టి పుట్టగానే నాలుగు నెలలన్నా నిండకుండా వీడియో కాల్లో మనుషులను పరిచయం చేస్తున్నాము. ఎత్తుకుని తిప్పే ఓపికలు లేక, తీరిక లేక స్క్రీన్ను అలవాటు చేస్తున్నాము. పెద్దలకు ఎలాగూ కంట్రోల్ లేదు. పిల్లలను పసివయసు నుండే చెడగొడుతున్నాము. ఈ హస్తభూతం, దృశ్యభూతం వదిలితే కానీ మనుషులు బాగుపడరు. నువ్వు కూడా మనుమరాలితో గంటల కొద్దీ వీడియో చాట్లు ఆపు. యంత్ర దృశ్య సాన్నిహిత్యం కన్నా ఆరోగ్యకరమైన ఆలోచనలున్న మానవ స్పర్శ సాన్నిహిత్యం పిల్లలకు చాలా అవసరం. చేతులు కాలేక ఆకులు పట్టుకుని లాభం లేదు అని హెచ్చరించింది. ఇప్పుడు అవన్నీ గుర్తు చేసుకుంటుంటే ఏదో తెలియని భయం అలుముకుంది నాకు. అరుణ్ ఎలాగున్నాడో కరుణకు ఫోన్ చేసినప్పుడు మర్చిపోకుండా కనుక్కోవాలి. పిల్లల మనసులు ఎంత స్వచ్ఛమైనవి. పెద్దలను అనుకరించే అనుసరించే వయసులో ఉన్నప్పుడు వారికి మంచి వాతావరణాన్ని పరిచయం చేయాలి. లేకపోతే ముమ్మాటికి అది పెద్దల తప్పిదమే.
మనుమరాలితో కాలం గడుపుతూ నా అపరిమితమైన ప్రేమ ప్రకటనతో తనలో నాకేమాత్రం తెలియని జ్ఞాపకం లేని నా పసితనాన్ని ఆస్వాదిస్తూ ఆనందం అనుభవిస్తున్నప్పుడు ఆ బిడ్డకు ఏది మంచిదో అది మాత్రం అందించవద్దు. గాడ్జెట్స్ తన చేతికి అందనివ్వకూడదు. పుస్తక పఠనం కూడా పూర్తిగా మూలన పడింది. అంతకుముందే నయం, పాత వాసనలు పోనీయకుండా ఎప్పుడో ఒకప్పుడు తనివి తీరా చదువుకునేదాన్ని. ఆ అలవాటును పునరుద్ధరించుకోవాలి. వేదవ ఫేస్బుక్, వాట్సాపు తదితర దరిద్రాలన్నింటినీ వదిలేయాలి. మనుమరాలి కోసమైనా సరే పుస్తకాలు పట్టుకోవాలి అని అనుకుంటే రిలీఫ్గా అనిపించింది నాకు. నిద్ర లేచిన పాప మళ్ళీ టీవీ పెట్టమని అడిగింది. ఇంతకు ముందెన్నడూ బూచి అనే పదాన్ని వినిపించని నేను అందులో బూచి ఉందని చెప్పి పాపను భయపెట్టాను. భయంగా నన్ను అల్లుకుంది. విరబోసుకున్న జుట్టుకు రబ్బర్ బ్యాండ్ వేస్తాను అంటే ముఖం ముందుకు చేతిని చాచి చూపుడు వేలును అటూ ఇటూ ఊపుతూ నో నో అంది నన్ను అనుకరిస్తూ. పాలు త్రాగాక ఒద్దికగా నా ఒళ్ళో కూర్చుని ముక్కులో వేలు పెట్టుకుంది. పెదాలపై వేలుంచి తప్పమ్మా అంటే తీసేసింది. కానీ మళ్ళీ పెట్టుకునే ప్రయత్నం చేసింది. నేను వారించే ప్రయత్నం చేయలేదు. సమ్మర్ హిల్ పుస్తకం నేను చదివిన తర్వాతనే నా పిల్లలు కూడా చదివారని మర్చిపోను నేను. ఒళ్ళో కూర్చున్న పాపను ఎత్తుకుని బయటకు వచ్చాను. ఇద్దరం షూస్ ధరిస్తుంటే కోడలు అడిగింది తన కూతుర్ని, ఎక్కడికి వెళ్తున్నావు అమ్ములు అని. తన చిన్ని చిన్ని చేతులతో ముఖం మీద పడే జుట్టును ఎగద్రోసుకుంటూ వాక్కి వెళ్తున్నాం అంది. అవునా అంటే హా అని వింతైన హావభావాలు ప్రదర్శించి అక్క, చెల్లి, అన్న, పాప అనుకుంటూ ముందుకు పరుగుపెట్టింది. పాప వెనుక అడుగులు వేస్తూ పిల్లలకు రుచి చూపించడమే మన వంతు. వారికి ఏది ఇష్టమైతే దానినే ఆస్వాదిస్తారని మనం వదిలేయకూడదు. ఆరోగ్యానికి ఏది మంచి చేస్తుందో దానినే ఎల్లప్పుడూ అందుబాటులో ఉంచాలి. పిల్లలే కాదు, మనము నో అనే చెప్పగలిగేంత కఠినం అలవర్చుకోవాలి. అప్పుడే మన నట్టింటి నుండి దృశ్యభూతాలు పరారవుతాయి అనుకుంటూ పరిసరాలను గమనిస్తూ ఉన్నాను. కమ్యూనిటీ పార్క్లో లేతపచ్చ లాన్పై రకరకాల పువ్వుల్లా దరహాసాలు వెదజల్లే పిల్లలు, వాళ్లను ఓ కంట కనిపెట్టుకుని ఉంటూనే కబుర్లు ఆడుకునే పెద్దలు. ఆన్లైన్ క్లాసుల బెడద తగ్గి ఎగరేసిన బెలూన్ వలె స్వేచ్ఛగా ఎగురుతూ తుళ్ళింతలు పెట్టే కొంచెం పెద్ద పిల్లలు. వర్క్ ఫ్రమ్ హోమ్ తీసేస్తే బాగుండు, ఆ బండ చాకరితో పాటు ఖైదీలా ఇంటికి అతుక్కునే బాధ తగ్గుతుందని చెప్పుకునే సాఫ్ట్వేర్ జీవులు. వెరసి అక్కడంతా వసంతమాసానికి ముందే వచ్చే ఫాల్గుణ శోభల కళకళలాడుతూ ఉంది.
పెద్దల నోళ్లు మాట్లాడుతూనే ఉన్నా ధ్యాస మాత్రం అరచేతిలో పెట్టుకున్న స్మార్ట్ ఫోన్ పైనే ఉంది. అప్పుడప్పుడు తల క్రిందికి దించి బొటని వేలితో స్క్రీన్ను స్క్రోల్ చేస్తూనే ఉన్నారు. భూత వైద్యం ముందుగా ఇప్పించాల్సింది పిల్లలకు కాదు, పెద్దలకు తప్పనిసరేమో అనుకున్నాను సాలోచనగా. దృశ్య భూతం కథ విన్నారు కదా ఫ్రెండ్స్, కథ ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కథను లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇలాంటి కథ మీ ఇంట్లో కూడా ఉండే ఉంటుంది. మనందరం కూడా తప్పకుండా ఈ దృశ్యభూతం గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా. తప్పకుండా ఈ కథని మరొకసారి విని ఆలోచించండి. ఈ కథపై మీ స్పందనని తప్పకుండా తెలియచేస్తారు కదూ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూనే ఉండండి. నమస్తే, వనజ తాతినేని.